ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర శ్లోకానాం వ్యాఖ్యాన విషయే త్రయోదశాధిక శతతమ శ్లోకే ప్రవేశామः. నూట పదమూడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కారహంత్రి కమలాక్ష నిషేవిత. అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కారహంత్రి కమలాక్ష నిషేవిత. అగ్రగణ్య ప్రథమం, అచింత్యరూప ద్వితీయం, కలికల్మషనాశిని తృతీయం, కాత్యాయని చతుర్థం, కారహంత్రి పంచమం, కమలాక్ష నిషేవిత షష్ఠం. షట్పది అయం శ్లోకః. అగ్రగణ్య, అగ్రే గణ్యతే ఇది అగ్రగణ్య. దేవతలందరిలోనూ అగ్రస్థానంలో ఉంటారు అమ్మవారు, అంచేత అగ్రగణ్య. అగ్ర అంటే ముందు భాగం, గణ్య అంటే గణించదగిన వారు. ముందు భాగంలో అమ్మవారినే లెక్కిస్తారు. శ్రీ లలితా పరాభట్టారిక, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి ఇలా లెక్కించినప్పుడు ముందు ప్రథమ స్థానం అగ్రగణ్య అమ్మవారికి ఇస్తారు. అచింత్య రూప, అమ్మవారి రూపాన్ని ఊహించగలమా? నిరాకార స్వరూపిణి. దుష్ట శిక్షణ కోసం ఒక రూపాన్ని ఆవిర్భవి పొందారు. ఇంకా అనేక రూపాలు పొందవచ్చు. అంచేత అమ్మవారి రూపాలను ఊహించలేం. అచింత్య రూప కలికల్మషనాశిని. కలిదోషాలు ఎన్ని ఉన్నాయండి? అనంతంగా ఉన్నాయి. ఒకటే రెండా? ఇప్పుడు మనం చూసేవన్నీ కలిదోషాలే. ధనం కోసం ఒకరినొకరు చంపుకుంటుంటారు.
ఒకరిపై ఒకళ్ళు విద్వేషంతో కొట్టుకుంటారు, సంహరించుకుంటుంటారు. ఇవన్నీ కలిదోషాలే. అలాంటి కలిదోషాలను అమ్మవారు పూర్తిగా నశింపజేస్తారు. అంటే అమ్మవారిని స్మరిస్తే కలిదోషాలు తొలగిపోతాయి, ప్రశాంతంగా ఉంటాము. అంటే కలిదోష నివారణకు ఈ మంత్రం చాలు. కాత్యాయని, కాత్యాయనుడు అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయన అమ్మవారి గురించి తపస్సు చేశారు. కిం వాంఛస్య అన్నారట, ఏం కావాలి అని. ఆయన అన్నారు, మీ వంటి కుమార్తె నాకు జన్మించాలి అన్నారట. అప్పుడు అమ్మవారు అన్నారు, నా వంటి అంటే నేనే జన్మించాలి, నీ తపస్సుకు నేను సంతోషించాను, తథాస్తు అని చెప్పారట. అలా ఆ కాత్యాయన మహర్షికి కుమార్తెగా జన్మించారు కనుక కాత్యాయని. కాలహంత్రి, కాలహంత్రి అంటే కాల అంటే ఏమిటండి? అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు, కాలసర్ప దోషాలు, ఇవన్నీ కాలదోషాలే. వాటిని హంత్రి నశింపచేస్తారు కనుక కాలహంత్రి. కాలదోషాన్ హంత్రీతి కాలహంత్రి. అకాల మృత్యుహరణం, అపమృత్యుహరణం తదపి నశ్యతే కయా లలితా పట్టారిక పట్టారిక భట్టారకయా దేవీ కృపయా. అంచేత ఏమంటారు ఇక్కడ అమ్మవారిని? కాలహంత్రి. అనంతరం కమలాక్ష నిషేవిత. కమలాక్ష అంటే ఎవరండి? కమల వంటి కమలముల వంటి అక్షులు గలవాడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా దుర్గాదేవిని ఆరాధించారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా దుర్గాదేవిని ఆరాధించారు, అమ్మవారిని ఆరాధించారు. ప్రతి యుగంలోనూ హరిహర బ్రహ్మలు ఎవరైనా సరే వాడు ఏ రూపాల్లో ఆవిర్భవించినా అమ్మవారిని సేవిస్తూనే ఉంటారు. అంతేత అద్భుతమైన నామం ఇది. కమల అక్ష నిషేవిత, నితరాం సేవిత నిషేవిత, బావుగా అర్చించబడేవారు, సేవించబడేవారు. ఎవరి చేత? కమలాక్షేణ, కమల వంటి కమలముల వంటి నేత్రములు కలిగిన దేవతల చేత అని చెప్పచ్చు. దేవతలందరూ కమలాక్షులే కదా. దేవతలందరూ కూడా ప అందరూ కూడా పద్మపత్రాయ దక్షిణులు, అందంగా ఉంటారు. పద్మం యొక్క రేఖల వంటి నేత్రాలు ఉంటారు, నేత్రాలు ఉంటాయి, బహు సుందరవంతులు. వాళ్ళందరి రూపాలు సౌందర్య విశిష్టాలే. అటువంటి దేవతలందరూ అమ్మవారిని సేవిస్తుంటారు కనుక కమలాక్ష నిషేవిత. ఓం ఐం హ్రీం శ్రీం అగ్రగణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అచింత్య రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరగ కలికల్మషనాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాత్యాయన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాలహంత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలాక్ష నిషేవితాయై నమో నమః. అద్భుతమైన ఆరు మంత్రాలు, ఆరు దివ్యౌషధాలు.
అగ్రగణ్య అనే నామాన్ని జపించడం వల్ల మనకు అన్నింటిలోనూ అగ్రస్థానం వస్తుంది. అచింత్య రూప నామాన్ని జపించడం వల్ల అమ్మవారి యొక్క అత్యద్భుతమైన రూపం మనకి ధారణలో ఉండిపోతుంది. ధ్యానం చేయడానికి అవకాశం ఉంటుంది అమ్మవారి రూపాన్ని. కలిదోషాలు అమ్మవారు కలికల్మషనాశిని అంటే కలిదోషాలు పోగొట్టి అమ్మవారు మనకు చిత్తశాంతిని కలగజేస్తారు, ప్రశాంతిని కలగజేస్తారు. ఆందోళన, ఉద్విగ్నత, ఆవేదన ఇవేం ఉండవు. వెళ్ళకపోతే అవి లేకపోతే ఏమవుతుంది? మానసిక శారీరక ఆరోగ్యత బాగుంటుంది. అంటే మానసిక శారీరక స్వస్థత కావాలంటే ఈ మంత్రం చదివితే చాలు, కలికల్మష నాశిని. ఇంకా కాత్యాయని. ఈ ఈ విధమైనటువంటి అమ్మవారి నామాల గురించి ధ్యానించడం, అంతర్ అంతరార్థాలు తెలుసుకోవటం, వాటిని ధారణలో ఉంచుకోవడం, అమ్మవారి రూపాన్ని జపించడం, ఇదంతా తపస్సే. తపస్సు అంటే ఏమిటి? స్వధర్మ నిర్వహణం. మన ధర్మం అమ్మవారు సేవించడం అంటే తపస్సు. ఈ తపస్సుకు అమ్మవారు సంతోషిస్తారు కనుక అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. కాలహంత్రి, అకాల మృత్యు దోషాలు తొలగి సుఖంగా జీవనం సాగిస్తాం. కమలాక్ష నిషేవిత, దేవతలందరూ అమ్మవారిని సేవిస్తారు, హరి బ్రహ్మాదులు, హరిహర బ్రహ్మాదులు అందరూ. మనం కూడా సేవిద్దాం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.